అందరికీ నమస్కారం అండి. మాది నల్గొండ జిల్లా, హైదరాబాద్ విజయవాడ రూట్లో గోపాలపల్లి ఉంటుందండి. ఆ గోపాలస్వామి గుట్ట మీద వేణుగోపాల స్వామి ఉంటాడు. ఆయన మీద భక్తితో ప్రేమతో మేము చిన్నప్పుడు కోలాటం మీద బతుకమ్మ పండుగప్పుడు కోలాటం మీద పాడుకున్న పాట, మేమే రాసుకొని పాడుకున్న పాట మీకోసం. కోలో కోలో కొంటె కృష్ణుడు, మేలో మేలో ఇంటి కల్లుడు. కోలో కోలో కొంటె కృష్ణుడు, మేలో మేలో ఇంటి కల్లుడు. గోపాలకృష్ణుడు గోరెంట కృష్ణుడు కోరుకున్న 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 పుత్రుడు, ఆనాడు యశోద కోరుకున్న పుత్రుడు. కోలో కోలో కొంటె కృష్ణుడు, మేలో మేలో ఇంటి కల్లుడు. గోపాలకృష్ణుడు గోరెంట కృష్ణుడు కోరుకున్న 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 నాదుడు, ఆనాడు రుక్మిణి కోరుకున్న నాదుడు. కోలో కోలో కొంటె కృష్ణుడు, మేలో మేలో ఇంటి కల్లుడు. గోపాలకృష్ణుడు గోరెంట కృష్ణుడు కోరుకున్న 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 నాదుడు, ఆనాడు ఆ సత్య కోరుకున్న నాదుడు. కోలో కోలో కొంటె కృష్ణుడు, మేలో మేలో ఇంటి కల్లుడు. గోపాలకృష్ణుడు గోరెంట కృష్ణుడు కోరుకున్న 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 దేవుడు, నేడు మనము కోరుకున్న దేవుడు. గోపాలపల్లిలో వెలసియున్నాడు, వేణుగోపాల స్వామిగా వెలసియున్నాడు. గోపాలపల్లిలో వెలసియున్నాడు, వేణుగోపాల స్వామిగా వెలసియున్నాడు. రుక్మిణి సత్యభామలతో వారిజాల వేణుగోపాల స్వామిగా వెలసియున్నాడు. కొలచిన వారికి కొంగు బంగారం, మొక్కిన వారికి మోక్ష మార్గము. కొలచిన వారికి కొంగు బంగారం, మొక్కిన వారికి మోక్ష మార్గము. కోలో కోలో కొంటె కృష్ణుడు, మేలో మేలో ఇంటి కల్లుడు. గోపాలకృష్ణుడు గోరెంట కృష్ణుడు కోరుకున్న కోరుకున్న దేవుడు, నేడు మనము కోరుకున్న దేవుడు. గోపాలపల్లిలో వెలసియున్నాడు, వేణుగోపాల స్వామిగా వెలసియున్నాడు. రుక్మిణి సత్యభామలతో వేణుగోపాల స్వామిగా వెలసియున్నాడు. కొలచిన వారికి కొంగు బంగారం, మొక్కిన వారికి మోక్ష మార్గము. కొలచిన వారికి కొంగు బంగారం, మొక్కిన వారికి మోక్ష మార్గము. మొక్కిన వారికి మోక్ష మార్గము, మొక్కిన వారికి మోక్ష మార్గము.